హలో అండి. Hi. After two days gap తర్వాత మళ్ళీ మీ ముందుకొచ్చేసానండి. ఏం చేద్దామండి, ఇటుపక్క బిజినెస్ ఉందే, అటుపక్క మన వ్లాగ్స్ ఉన్నాయి. రెండు మెయింటైన్ చేయడానికి టైం అయితే పడతది కదా! సో, అందుకే గ్యాప్ వచ్చిందనమాట. రెండిటిని మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలి, ఈక్వల్ చేసుకోవాలి. అది కాక వచ్చేసి ఇల్లంతా సర్దుకోవాలి. నెక్స్ట్ అంటే కొత్త ఇల్లు అంటే మనము రిపేర్‌లని సంథింగ్ ఇవన్నీ ఉంటాయి కదండీ! అసలు ఇల్లు మారడము అంటే అదొక పెద్ద బిగ్ మ్యాటర్ అండి. నాకు తెలిసి చాలామందికి ఒక చిన్న మ్యాటర్ అయ్యుండొచ్చు, ఎళ్లి సర్దుకోవడమే గదా అని జెప్పి. బట్ చాలా బిగ్ మ్యాటర్ అనమాట. చాలా లాంగ్ టైమ్ తర్వాత నేనిక్కడ ఇంట్లో మనం పాలు పొంగిచ్చిన తర్వాత ఇంకా సర్దుకోవడం ఇదంతా అయిపోయింది కదండీ. పూజకేంది అంటే ఆ టైం అనేది సరిపోలేదనమాట. సో, ఆ తర్వాత మళ్ళీ నాకేంటి అంటే ఒక ఫీలింగ్ అయితే ఉందండి. ఇల్లంతా నీట్‌గా లేకుండా అబ్బా! ఏం పూజలు ఇదంతా అనిపిస్తా ఉంటదండి. నాకు ఇల్లంతా నీట్‌గా ఉండాలి. ఒక అద్దంలాగా పెట్టుకోవాలి. అట్లానే మన పూజ చేసుకుంటే గూడా ఆ కళ అనేది ఉట్టి పడాలి అని చెప్పి సో, చాలా ఉండే అండి. పూజలంటే చాలా ఇష్టం. పూజలైతే చాలా చేస్తానండి. అసలు మామూలుగా కాదు. మా వారు చనిపోయాక ముందు వరకు గూడా అసలకి అసలకి ఆ పూజలు ఇంకా మామూలు పూజలు కాదండి. రోజు మా ఇంట్లో ధూప దీపం పెట్టుకుందే నేనసలు మనిషిని కాననమాట. పొద్దున్నే లేచేదాన్ని, పువ్వులన్నీ కోసుకొచ్చుకునేదాన్ని. ఇంతకుముందు వైజాగ్‌లో ఉన్నప్పుడు పూజ అంతా మంచిగా చేసుకునేదాన్నండి. సో, తను ఎప్పుడైతే ఎక్స్‌పైర్ అయిపోయారో, ఇంకా ఆ తర్వాత పూజలు నేను ఆపేసానండి. ఎందుకంటే అప్పుడు ఇంక పూజలు అవి చేయకూడదు కదా! ఇంకా ఆపేసాను. తర్వాత సంవత్సరికం అదంతా అయిపోయిన తర్వాత నిదానంగా మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంకిప్పుడు ఇంక కొత్త ఇంటికొచ్చిన తర్వాత ఇంకా మొత్తం అంతా సర్దుకున్నాను అని అనిపించిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశామనమాట. అది సంగతి. రియల్లీ, రియల్లీ పువ్వులైతే నానొస్తాడు నాన్న తీసుకొస్తాడండి. రో ఈసారి ఏంది అంటే నాన్న రోజు వర్క్‌కెళ్తాడు గదా! వర్క్‌కెళ్ళినప్పుడల్లా గూడాను పువ్వులవి నేను చెప్తాను తీసుకురా నాన్న అని జెప్పి. నాన్న వర్క్ చేసే దగ్గరలోనే ఉన్నాయన్నమాట. తీసుకొస్తాడు. గులాబీలు అవి ఇవి అని చెప్పి. మన ఇంటికి దగ్గరలో అయితే పువ్వులైతే లేవండి. ఆకుకూరలవి పైకే వస్తాయి గానీ, పువ్వులు అవి ఇవైతే లేవన్నమాట. సో, ఇంక అట్లాగా మనం ఎక్కడుంటే అక్కడ తెచ్చుకోవాలి. మనం ఉంటుంది ఇప్పుడు సిటీలోనే అండి. యాక్చువల్లీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందామని అనుకున్నా. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఏంది అంటే ఆహ్, అంటే స్కూళ్ళకి వీటన్నిటికి పక్క ఊరికే రావాలండి. పిల్లలేంది టైర్డ్ అయిపోతారని నా ఒపీనియన్. వాళ్ళకి ఎంత ప్రాణం అండి అసలు ఆ చిన్ని ప్రాణానికి అటు ఇటు తిరగడం ఇదంతా నాకు, నాకు కూడా తిరగడం అంటే నాకు కూడా అంత ఇదిగా నచ్చదనమాట. అంటే నేనున్న బిజీ స్కెడ్యూల్‌లో తిరగడం అంత నచ్చదు. సో, అందుకే ఒంగోలులో తీసుకున్నా. అమ్మ వాళ్ళకి, మనకి ఒక ఇరవై ఐదు కిలోమీటర్స్ డిఫరెన్స్ అండి. అమ్మ, నాన్న మనతోనే ఉంటారు. సో, చాలామంది అడుగుతున్నారు అమ్మ వాళ్ళు వచ్చి ఎళ్తారా? లేకపోతే ఆహ్, మీతోనే ఉంటారా? వాళ్ళకి మీకు ఎంత తక్కువ దూరమైనా వెళ్ళి రావడం కష్టం కదా! అది ఇది అని చెప్పి ఇంకట్లాగా. వాళ్ళైతే మనతోనే ఉంటారండి. అమ్మ, నాన్న ఇద్దరూ ఉంటారు. నేను, పిల్లలు, అమ్మ, నాన్న. సో, అట్లా మన ఇల్లనేది కళకళలాడుతా ఉంటది. ఇంకా మనం పూజలు గూడా స్టార్ట్ చేసాం గదా! ఇంకా మామూలుగా ఉండదనమాట. వ్యవహారం అయితే ఇంకా సూపర్ డూపర్ ఉంటది. మనం ఎప్పుడు గూడా ఎనర్జిటిక్‌గా ఉండాలండి. ఉన్నంతలో సంతోషపడాలని నా ఒపీనియన్. లేని దాని గురించి ఆలోచించొచ్చు. కానీ దాని గురించి మనము ఫోకస్ పెట్టాలి కానీ బాధపడకూడదు అనేది నా ఒపీనియన్ అనమాట. సో, చాలామంది ఏం చేస్తా ఉంటారంటే, అయ్యో! మాకు అది లేదు, ఇది లేదు అని చెప్పి బాధపడతారు. ఇంకొక విషయం ఏంటి అంటే అప్పులు చేసి ఇంకా అంటే మనకు కొన్ని అప్పులుంటాయి. ఇంకా అప్పులు చేసి బతకాలని అనుకుంటారండి. కానీ నా ఉద్దేశం ఏంటి అంటే అప్పులు చెయ్యొచ్చు. కానీ మనకేదన్నా గట్టి అవసరం, మనకు ఆ అప్పు వల్ల బెనిఫిట్ ఉంటేనే అప్పు చేయాల్సుంటదండి. లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉండాలి. షార్ట్ టర్మ్ అంటే వచ్చిపోయే బెనిఫిట్ కాదు. సో, దయచేసి ఎవరైతే అంటే నా లైఫ్ ఇంతే, నా లైఫ్ ఏంటి ఇలానే ఉంది, అందరేంది అంత బావున్నారు, నా లైఫ్ ఎందుకు ఇట్లానే ఏడుస్తుంది, నాకే ఎందుకు కష్టాలొస్తాయని అంటా ఉంటారు. ఈ డైలాగ్ చాలామంది ఏస్తా ఉంటారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని జెప్పి. సో, దయచేసి మీకే కాదు అది అందరికీ జరుగుతది. కష్టాలనేవి ఎంత ఉన్న వాళ్ళకి కూడా కష్టాలొస్తాయండి. తెలుసా మీకు ఆ విషయం? ఎంత హెవీగా డబ్బులున్న వాళ్ళకి గూడా ఆ కష్టాలనేవి చాలా చాలా బాగొస్తాయి. సో, మనము బయట ఇది అపార్ట్మెంట్ కాబట్టి బయట కూడా ముగ్గు వేసుకుంటామండి. ముగ్గులో పువ్వులేసుకోవడం, కలర్స్ ఏసుకోవడం ఎంత బావుంటదండి చెప్పండి. లైఫ్‌ని మనం ఇలా లీడ్ చేస్తా ఉంటే ఎంత బావుంటది. మనకి చాలామంది ఉరుకులు పరుగులు తీస్తా ఉంటారండి. వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా. సో, పాపం వాళ్ళు హాలిడేస్ వచ్చినప్పుడన్నా ఇంట్లో ఎంజాయ్ జేస్తారు. అలాంటి అంటే ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకి ఏమనిపిస్తదంటే బయటికెళ్తే బావుండు అని అనిపిస్తది. నేను గూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటానండి. అంటే ఇంట్లో ఉన్నా గూడా నా వర్క్‌లో నేను నిమగ్నం అయిపోయి ఉంటానండి అసలు. నాకు బయటికెళ్ళడం అంత నచ్చట్లేదండి అసలు. సినిమాలకి, షికార్లకైతే కొంచెం ఇంట్రెస్ట్ ఉంది గానీ, షాపింగ్‌కయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మన దగ్గరే ఓ పెద్ద షాపున్నాయి. ఇంక బయటికి ఏం షాపింగ్‌కి ఇంట్రెస్ట్ ఉంటదండి చెప్పండి. ఇవన్నీ కూడా మనకి కొరియర్స్ అండి. చాలామంది మన దగ్గర బుక్ చేసుకున్నారు కదా! అవన్నమాట. ఇక్కడికి కొత్తగా వచ్చాం గదండీ! కొరియర్ సర్వీస్‌లు ఇవన్నీ కొంచెం చూసుకోవడం, నేను వెళ్ళి చూసుకోవడం అంటే సింగిల్‌గా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ ఇష్టంతో చేస్తాను కాబట్టి నో ప్రాబ్లమ్. కానీ ఇక్కడ ఎండ అది బానే కాస్తుంది. ఇంట్లో అయితే చల్లగానే ఉంది కానీ మనం ఏసీ అది ఫ్యాన్‌లు వాడతాం గదా! ఇప్పుడు ఇంకా కొత్త ఫ్యాన్‌లు గూడా వచ్చాయి గదా! పర్లేదు కానీ. బట్ ఆహ్, బయటికి వెళ్తే మాత్రం ఇంట్లో ఉండి ఉండి బయటికి వెళ్తే మాత్రం ఎండ బావుంటది. నాన్నొచ్చేసి అవన్నీ ప్యాక్ చేసి కడుతున్నారు. ఇవి పోస్ట్‌కి తీసుకెళ్ళి వేసేయాలి. అంటే ప్రస్తుతానికి పోస్ట్‌లో వేద్దాం అనుకున్న తర్వాత మన డీటీడీ సర్వీస్ మాట్లాడదామని అయితే అనుకుంటున్నానండి. ఇప్పుడే పూజ అది అయిపోయింది కాబట్టి ఏమేం వీడియోస్ చేసుకోవాలి, ఏంటి ఇదంతా కూడా చూసుకుంటున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ నేను ఇప్పుడు బయటికి వెళ్ళిపోయాను అనుకోండి, వచ్చేసరికి రెండు మూడు అలా అవుతుందండి. ఎందుకంటే పోస్ట్ కొరియర్స్ ఎక్కువ ఉన్నాయి, పోస్ట్లో వేసేసరికి లేట్ అవుతుంది. పోస్ట్ వాళ్ళు మన వాళ్ళు కాదు కదండి. హైదరాబాద్లో అయినట్టయితే నాకు అలవాటు అనమాట పోస్టు. నేను పోస్ట్కి వెళ్ళకపోయినా ఒక అతన్ని మాట్లాడాను, వచ్చి వెళ్ళి అతనికి డబ్బులు ఇచ్చేటట్లు పర్ డేకి ఇంత అని మాట్లాడామండి. బట్ ఇక్కడ ఏంటి అంటే అలా ఏం కాదనమాట, మనమే తెచ్చుకోవాలి, వేసుకోవాలి, ఇదంతా ఉంటది. సో అది ఇక్కడ నేను అందుకే రెడీ అయిపోతున్నానండి, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. ఇక్కడే ఈరోజు హెడ్ బాత్ చేశాను, పూజ అది చేసుకున్నాను కదండి. ఇంకా డైలీ పూజలు చేసుకుంటాను. చాలా చాలా ఇష్టం అండి నాకు, మనసు ప్రశాంతంగా ఉంటదన్నమాట రియల్లీ నేను పూజ అది చేసుకున్న తర్వాత. సో అట్లా చేస్తాను. అంటే నాకంటూ కొన్ని కొన్ని ఉన్నాయండి, మొక్కలు అవి పెంచుకోవాలని, పూజలు మంచిగా చేసుకోవాలని, బాల్కనీ డెకరేట్ చేయాలని. సో ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. మనకు ఉన్నంతలోనే మనము ఉండాలని నా ఒపీనియన్. మీరేమంటారు చెప్పండి అండి? సో పీస్ఫుల్గా ఉంచాలి దేన్నైనా కానీ. నాకు కూడా గొడవలు ఈ రాద్దాం
సో నేను ఎవరైనా నాతో గొడవ పడుతున్నా కానీ ఇంకా వాళ్ళు కొంతమంది ఏంటి అంటే చెప్పిందే చెప్తా ఉంటారండి. అలానే ఏం చేస్తారు అంటే ఇంకా వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనేలాగా ప్రూవ్ చేయాలని చూస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళతో మనము వాదన పెట్టుకోవడం కంటే మనం ఆపేయడం బెస్ట్. నా ఒపీనియన్ అయితే అదండి. సో ఎందుకంటే అది మనకి కరెక్ట్ కాదు అని తెలుసు, కానీ అవతల వాళ్ళు వాదిస్తున్నారు అంటే మనం దాన్ని వదిలేయడం బెస్ట్ అనమాట. పీ అంటే చెప్పాను కదండి, పీస్ఫుల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. సరే అయిపోయింది, ఇంకా ప్రశాంతంగా ఉండాలని నేను అనుకుంటాను అనమాట. అంటే నా మనస్తత్వం అలా ఉంటుందండి. గొడవలు ఇ అంటే కూడా నాకు నేను అల్లంత దూరంలో ఉంటాను అనమాట. నేను అలా ఉన్నాను కాబట్టే మా ఇన్లాస్ నన్ను బాగా గేమ్ ఒక బంతితో ఆడినట్టు ఆడి పక్కన పడేశారండి రియల్లీ. ఇద్దరు పిల్లల్ని నాకు అప్పచెప్పేసి ప్రశాంతంగా ఆస్తి ఏమీ ఇవ్వకుండా వాళ్ళు హ్యాపీగా వాళ్ళు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఆస్తిని అనుభవిస్తా సంతోషంగా ఉన్నారు. కానీ నేను ఒకటే అనుకుంటాను, దేవుడు అనేవాడు ఉన్నాడు ఖచ్చితంగా, దేవుడు అనేవాడు లేకుండా లేడు. జరగాల్సిన టైంలో జరుగుతాయి ఖచ్చితంగా అన్నీ నేను అనుకుంటాను. సో నా పాలసీస్ అయితే ఇట్లా ఉంటాయండి. మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బయటికి వెళ్ళేటప్పుడు జస్ట్ నార్మల్గా ఏదైనా వ వర్క్స్కి బయటికి వెళ్ళేటప్పుడు, అది ఎండలో వెళ్ళేటప్పుడు అయితే ఏం లేదండి, జస్ట్ సింపుల్గా రెడీ అయిపోతాను అనమాట. పెద్దగా ఏం రెడీ అవ్వను, ఫేస్కి అయితే ఏం అప్లై చేయనండి.
ఎలా ఉన్నానో అలా వెళ్ళిపోతాననమాట. అసలు ఏం పట్టించుకోననమాట. కానీ ఎక్కడికైనా ఫ్రెండ్స్‌తో వెళ్ళేటప్పుడు ఆర్ ఫంక్షన్స్‌కి వెళ్ళేటప్పుడు మాత్రం మన వీడియోస్‌లోకైనా ఇరగదీస్తాను గానీ రెడీ అవ్వడం, జస్ట్ లైట్‌గా లిటిల్ ఫౌండేషన్ అప్లై చేయడం. సో, అట్లా ఉంటది. హెవీ హెవీ మేకప్స్ అయితే ఎప్పుడూ ఉండదండి మనకి. అన్నయ్య పెళ్ళికి కూడా నేను హెవీగా రెడీ అవ్వలేదండి. జస్ట్ ఒక లెహెంగా వేసుకున్నాను అంతే. సో, ఇదిగోండి ఇక్కడ మామూలుగా కుంకుమ పెట్టుకున్నాను. హెడ్ బాత్ చేశాను కదా! ఈరోజు జుట్టు ఇంకా సాంతం మారలేదు. మన జుట్టు కర్లీ పూర్తిగా కర్లీ హెయిర్ అయిపోయింది కాబట్టి ఇంక అట్లాగా ఉందన్నమాట. సో, ఇంకిప్పుడు బయటికి వెళ్ళి మన కొరియర్స్ అన్నీ వేసేసుకొని మళ్ళీ ఇంటికొచ్చేసా. సో, నేను బయటికి వెళ్ళే ముందు ఈ టూ వీడియోస్ అయితే షూట్ చేసుకున్నానండి. ఒకటొచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్. ఇది చాలా మంచిగా వెళ్తుందండి. నేను ఇంత బాగా తీసుకుంటారని అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు గానీ, బట్ చాలా బాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య అందరూ కుట్టించుకోవడం కంటే రెడీమేడే బాగా ఎక్కువ వాడుతున్నారండి. సో, ఇదొచ్చేసి మనకి బనియన్ క్లాత్ అంటారు కదండీ! మెత్తగా ఉంటదసలు. చాలా తిక్కుగా ఉంది క్లాత్ కూడాను. మీకు ఫుల్ కంఫర్టబుల్ ఉంటదండి. వేసు బుట్ట చేతులనమాట. వేసుకున్నా కూడా బ్లౌజ్ బావుంటది. దీంట్లో మీకు మీ డ్రెస్ సైజ్ ఏదైతే ఆ సైజ్ తీసుకోవాల్సి ఉంటదనమాట. ఎందుకంటే ఇది మనకి స్ట్రెచ్ అవుతా ఉంటదండి. సో, బుట్ట చేతులు అవి వస్తాయి కాబట్టి మంచి బావుంటది. ఫ్రంట్ వచ్చేసి మనకి నెక్ కూడా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. దీనికి హుక్స్‌లు, గిక్స్‌లు ఏమి ఉండదండి. Just two ninety nine free షిప్పింగ్‌కి ఉందన్నమాట. ఈ బ్లౌజ్ అయితే కావాల్సిన వాళ్ళైతే కొనుక్కోండి. అన్ని రకాల కలర్స్ ఉన్నాయండి. నేను కలర్స్ కూడా చెప్తాను. చూడండి మీరు ఒకసారి. Gold colour, next black colour, green colour అన్నీ కూడా చూపిస్తానండి చూడండి. ఈ వీడియోస్ అన్నీ షూట్ చేసుకొని అప్పుడు నేను బయటికెళ్ళా. పోస్ట్‌లో నాకు ఖాళీ ఉంటది కదా! ఖాళీ ఉన్నప్పుడు ఎడిటింగ్ చేసేసి మన చేతుల్లో ఉన్న పనే కదండీ! ఎడిటింగ్ చేసేసి పెట్టేద్దాంలే అని చెప్పి సో, అట్లా వెళ్ళా. అట్లానే ఖాళీ ఉన్నప్పుడు ఎడిటింగ్ చేసేసి పెట్టేసాను. ఎందుకంటే నా టైమింగ్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ నుంచి ఆహ్, స్టార్ట్ అవుద్దండి మన బిజినెస్ అనేది. సో, ఏవైతే మోడల్స్ ఉన్నాయో ఆ రోజు మార్నింగ్ గానీ, బిఫోర్ డే గానీ నేను వీడియో షూట్స్ అనేవి చేసుకుంటా అనమాట. అలా చేసుకొని నేను ఇలాగా అప్‌లోడ్ అనేది చేసేస్తానండి. Brown colour, black, green, pink ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి ఈ బ్లౌజెస్‌లో అయితే. తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్ చేసుకొనైనా కొనుక్కోవచ్చండి మీరు.
కానీ మస్తు డిమాండ్ వచ్చిందండి. ఇంత బాగా తీసుకుంటారని అనుకోలే. సో, బట్ బాగా తీసుకున్నారు. క్లాత్ అది కూడా బాగుంది కదా! సో, అది ఇవి వచ్చేసి పట్టు చీరలు త్రిబుల్ నైన్ అండి. ఇవి కూడా మస్తు బాగా వెళ్తున్నాయి. బాగా తీసుకుంటున్నారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి.
నాకు నాకైతే బాగా హ్యాపీ అనిపించిందండి. నిన్న కొరియర్స్ అన్నీ వేసేసాం. అంటే త హెడ్ మీద ఉన్న బర్డెన్ తగ్గిపోయింది.
ఎందుకంటే ఇంతకుముందు మనం ఉన్నప్పుడు నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళకుండా అన్నీ జరిపేసేదాన్నండి. క్లాతింగ్ గూడా మనం జస్ట్ ఫోన్‌లో చూసి క్యాటలాగ్స్ అన్నీ మనకి గ్రూప్స్‌లో పెడతా ఉంటారు. ఫోన్‌లో చెక్ చేసుకోవడం, పర్సనల్‌గా పెడతా ఉంటారు డైలీ కస్టమర్స్‌కి. అది చెక్ చేసుకొని పెట్టేసరికి నాకైతే ఎంత బాగా అనిపించిందంటే ఒక్క అడుగు కూడా తీసి బయట పెట్టేదాన్ని కాదండి. కనీసం హైదరాబాద్‌లో ఉన్నప్పుడు నేను కిడ్స్ ప పేరెంట్ టీచర్ మీటింగ్‌కి కూడా పెద్దగా అటెండ్ అయ్యేదానికి ఒక్కసారి కూడా అటెండ్ అవ్వలేదండి. ఎందుకంటే ఆ స్కూలొచ్చేసి మొత్తం మనకి ముస్లిం స్కూలండి. ముస్లిమ్స్ ఎక్కువ మందుంటారనమాట. అది గాక నాకైతే స్టడీ కూడా నచ్చలేదు. బట్ ఇంకా తప్పక జాయిన్ చేశాం గదా! అని చెప్పి వదిలేసాను గానీ, స్టడీ అయితే అస్సలు నచ్చలేదండి. గగన్ అయితే అస్సలు చదివేవాడు కాదనమాట. నాకు అప్పుడు ఇంట్రెస్ట్ పోయిందండి. ఆ ఏముందిలే నెక్స్ట్ ఇయర్ మారుస్తాం గదా! అని చెప్పి వదిలేసాను. బట్ ఆహ్, ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేసాం కదా! ఇప్పుడైతే పేరెంట్ టీచర్ మీటింగ్‌కి అటెండ్ అవుతున్నా. స్కూల్‌లో ఏమన్నా ఫంక్షన్స్ జరిగితే ఇన్వైట్ చేస్తే వెళ్తున్నాను. సో, ఇదంతా జరుగుతుందండి. ఇదండి vlog అయితే. ఈ శారీ తీసుకోవాలనుకుంటే triple nine free shipping. Screen మీద నెంబర్ ఉంది. వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టి కొనుక్కోండి. బాయ్.